గెలిపించుకుందాం అన్న వాళ్ళందరూ ఒకసారి పైకి చేతులు లేపుర్రి, గట్టిగా చప్పట్లు కొట్టరు ఒకసారి గట్టిగా. మళ్ళొకసారి రవీంద్ర అన్నని గెలిపించుకుందాం, కేసీఆర్ సార్ని సీఎం చేసుకుందాం, తెలంగాణని 5 సంవత్సరాలు మళ్ళొక 5 సంవత్సరాలు అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. అభివృద్ధి వైపే మనం ఉండాలి, అభివృద్ధికే ఓటేయాలి అంటే అది మన బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఓటేయాలి, అవునా కాదా? ఒక్కసారి గట్టిగా తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్. గులాబీ జెండా ఏదే? అందరు మెడలేసుకుర్రు కొంచెం పైకి లేపరు, అందరు దండం పెడతా మెడలు వేసుకున్నారు. అది మన జెండానే. మన జెండా ఎప్పుడు పైనే ఉండాలి, మనం ఎప్పుడు పైనే ఉండాలి, అప్పుడే మనకు అందం. ఒక్కసారి అందరూ, అక్క మీరందరూ చేతులు లేపరా ఒకసారి గట్టిగా 1 2 3 4. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గాన్నైతే ఘోరంగా ఎగురుతాడు పాపం, చెమటలు గాయంగా ఎగురుతాడు. మీ అందరికీ ఏమైంది ఒకసారి గట్టిగా తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
ఏ తెలంగాణ నేల మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
ఏ తెలంగాణ తెలంగాణ.
గడ్డ మీద గడ్డ మీద.
ఒక్క నిమిషం అన్న, నేను తెలంగాణ అంటే మీ అందరు గడ్డ మీద అనాలి, నేను దేవరకొండ అంటే మీ అందరు గడ్డ మీద అనాలి అంటారా అన్న? ఒక్కసారి బాబన్న ఒక్క నిమిషం. తెలంగాణ తినరాలే అన్న వచ్చినప్పుడు తిన్నారు కదా, ఒకసారి గట్టిగా తెలంగాణ. ఇటున్న అందరు జోష్ ఉన్నారు, గిటున్న పంచాయతీ ఏందో తెలుసుకొని వద్దాం. ఒక్క నిమిషం, మీరు గెలిచిర్రా వాళ్ళు గెలిచిర్రా చూద్దాం. అన్న ఒక్కసారి గట్టిగా తెలంగాణ. మీకంటే వీళ్ళే నయం ఉన్నారులా. ఇంకొకసారి మన దమ్మేందో చూపిద్దాం. ఇంకొకసారి తెలంగాణ, ఇంకొకసారి హ్యాట్రిక్ కదా మనం. ఒక్కసారి గట్టిగా తెలంగాణ. వీళ్ళున్న జోరుదారు ఉన్నారే, మీ దగ్గర రమ్మంటారా అన్న ఉండమంటారా? రమ్మంటారా? చూద్దాం. 1 2 3 తెలంగాణ. ఒక్క నిమిషం బాబన్న, ఒక్క నిమిషం. తెలంగాణ తెలంగాణ దేవరకొండ, దేవరకొండ గడ్డ మీద ఏ జెండా ఎగరాలే, ఏ జెండా ఎగరాలే? ఇంకొకసారి ఇప్పుడు ప్రాంగణంలో ఉన్న అందరం కలిసి ఒక్కసారి తెలంగాణ గడ్డ మీద అందాం. రెడీయా? తెలంగాణ. మధ్యలో ఉన్న వాళ్ళకి ఏమైనా బొట్టు తీసుకురావాలానే? బొట్టు ఏమైనా పెట్టి చెప్పాలా? రామాయణం తిని రాముడికి సీత అవుతుంది అన్నట్టుంది మీ కథ అంతా. ఒక్కసారి గట్టిగా ఈడున్న ఆడబిడ్డలు, బంజారా ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు, ఒక్కసారి గట్టిగా తెలంగాణ తెలంగాణ తెలంగాణ. ఏ జెండా, ఏ జెండా, ఏ గుర్తు, ఏ గుర్తు? తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
ఏ గుండె గుండె నకటి చేసి గులాబీ జెండా మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
అరే మరి కొద్ది క్షణాల్లో తెలంగాణ జాతిపిత గులాబీ దళపతి కేసీఆర్ బాబు రాబోతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఏయ్! కేసీఆర్ ఎగరేసిన గులాబీ జెండా, కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
జై! తెలంగాణ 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 ఏ తెలంగాణ తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
దమ్మరదం వెయ్యిరిదం ఏ దమ్మరదం వెయ్యిరిదం కలిపి కదం పాడు పదం జయ హో జయ హో జై తెలంగాణ.
జయ హో జయ హో జై తెలంగాణ, జయ హో జయ హో జై తెలంగాణ,
చల్ గుండె గుబులు తీర కదా మనసు మురిసి పాడ పద కొత్త పాట పాడు పద జయ హో జయ హో జై తెలంగాణ.
జయ హో జయ హో జై తెలంగాణ, జయ హో జయ హో జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై తెలంగాణ. అరే జై.
అన్న దయచేసి ఆ స్పీకర్ మీద ఉన్న వాళ్ళందరూ, అన్న హీరో కొంచెం దిగాలన్న, ఇది మన సభ, మీరు అట్లా నిల్చుంటే అట్లనే పుణ్యం ఉంటుంది. మనం అందరం క్షేమంగా ఇంటికి పోవాలి, అంత మంచి జరగాలి, కూర్చోవాలి, దండం పెడతా అందరూ ఆ స్పీకర్ దగ్గర నిల్చున్న వాళ్ళందరూ. ఓ అన్న ఏంటిది? రామక్క పాట పాడదామా? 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 రైతు బాధ చూసినాడ రామక, ఏమొచ్చింది రైతు బాధలు చూసి? రైతు బంధు తీసుకొచ్చిండా లేదా? గులాబీల జెండలే రామక, గులాబీ జెండలు అందరూ పైకి లేపుతారే ఈ పాట పాడతా, లేకపోతే వాడా. అందరూ అందరూ గులాబీల గులాబీలు అంటే జెండల మనాలా లేదా? ఒక్కసారి అందరూ ఇంకొక 2 నిమిషాలలో కేసీఆర్ సార్ రాబోతున్నారు కాబట్టి మన జెండలతో స్వాగతం పలకాలి. రెడీ, 1 2 3. ఈడున్నోళ్ళు వాడతారు ఒకసారి. ఒక్క నిమిషం బాబన్న, ఒక్క నిమిషం. నేను గులాబీలు అంటే మీ అందరు జెండలు అమ్మనాలి. రెడీయా? గులాబీలా గులాబీలా. ఇప్పుడే నిర్ణయించుకోరి, ఆడి కోత మాత్రం మా వాళ్ళ వాయిస్ డబల్ ఉంటుంది, మరి మీ ఇష్టం. మళ్ళీ ఒకసారి అంటారా? గులాబీలా గులాబీలా. ఇది ఇట్లనే పెట్టుర్రి, మా వాళ్ళు తగ్గేదిలే. ఇప్పుడు చూడరు ఎట్లా వస్తారు ఇంకా మా వాళ్ళు. గులాబీ జెండా మీద ప్రేమ అంటే ఎట్లుంటుందో వీళ్ళు చూపిస్తారు చూడరు ఇప్పుడు. రెడీ అన్నా? గులాబీలా గులాబీలా గులాబీలా. మధ్యలో ఏమైనరమ్మా? మధ్యలో ఉన్న వాళ్ళంతా ఉన్నారా? ఉన్నారా లేదా? ఒక్కసారి గట్టిగా అందరం కలిసి గులాబీలా గులాబీలా. అందరిలో మీరు లేరా అన్న? గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
రామక గురుతుల గుర్తుంచుకో రామక,
గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక,
గురుతుల గురుతుంచుకో రామక. ఏ గుర్తు? ఏ గుర్తు? ఏ గుర్తు? ఏ గుర్తు? గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక,
గురుతుల గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక.
గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
పాలమూరు. ఒక్క నిమిషం.
ఒక్కసారి అందరూ గులాబీ కండువా పైకి లేపరా అని ఒక్కసారి దండం పెడతా, పుణ్యం ఉంటుంది, ఏమనుకోవద్దు అందరూ. ఇంకొక 2 నిమిషాల్లో ఈ ప్రాంగణంలోకి ఒక సునామీ రాబోతుంది. రెడీయా? ఇంతే సప్పగుంట్రా? ఒక్కసారి గట్టిగా మన అన్న కేసీఆర్ రామక, మన అన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక. బాబన్న మన అన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక.
హలో హలో. అన్న కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక.
సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ బెడలు వంచినాడ రామక.
తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడే రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
తెలంగాణ గుండె దరువు గులాబీ జెండా, ఇది వందలాది పథకాల వరాల జెండా.
తెలంగాణ గుండె దరువు గులాబీ జెండా, ఇది వందలాది పథకాల వరాల దండ.
తెలంగాణ గుండె దరువు గులాబీ జెండా, ఇది వందలాది పథకాల వరాల దండ.
తెలంగాణ గుండె దరువు గులాబీ జెండా, ఇది వందలాది పథకాల వరాల దండ.
ఉద్యమాల పొద్దు పొడుపు గులాబీ జెండా, మన ఊపిరిగా మారింది గులాబీ జెండా.
ఉద్యమాల పొద్దు పొడుపు గులాబీ జెండా, మన ఊపిరిగా మారింది గుండెల నిండా.
ఉద్యమాల పొద్దు పొడుపు గులాబీ జెండా, మన ఊపిరిగా మారింది గుండెల నిండా.
ఉద్యమాల పొద్దు.